చంద్రబాబు నాయుడు తన కుటుంబ సభ్యులను మెడికల్ కాలేజీల్లో భాగస్వామ్యం చేసి కోట్లు సంపాదించేందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో నారాయణకు చెందిన మెడికల్ కళాశాలలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి భాగస్వామ్యం కలిగి ఉందని, ఆ కళాశాల అకౌంట్స్ మొత్తం ఆమె చూసుకుంటుందని, దానికి తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయన్నారు.
మన ప్రియతమ నాయకులు కోవూరు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో ఐదు ప్రారంభించారు, ఇంకా రెండు ప్రారంభించాలి, పది వివిధ దశల్లో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందుకు నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రకటించిన విషయం కూడా మీకు తెలుసు. అందులో భాగంగానే ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం ఈ గ్రామంలో సర్పంచ్ వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం, డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలికి వదిలేశాడు. ఈ వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తే చంద్రబాబు ఈ మెడికల్ కళాశాలలను, హాస్పిటల్స్ని బజార్లో పెట్టేశాడు. ఇందుకు నిరసనగా మనం పదకొండవ తేదీ కోవూరులో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయకూడదని నిరసిస్తూ ఆ రోజు కోవూరు టౌన్లో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహిస్తాం. ముఖ్య అతిథిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆయన హాజరవుతారు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా హాజరు కావాల్సినటువంటి కార్యక్రమం అది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, కాపులు, మత్స్యకారులు వాళ్ళ బిడ్డల్ని ఎంబీబీఎస్ చదివించుకోవాలనంటే కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. పేద ప్రజలు కట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ బిడ్డలందరూ కూడా డాక్టర్లు చదవాలని, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయి. ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళకి కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తే డొనేషన్స్ రూపంలో సీట్లు ఇస్తామంటారు. అడుగు కూడా పెట్టలేరు లోపలికి, కాలేజెస్లోకి.
ఈరోజు పీజీకి వస్తే నాలుగున్నర కోటి ఐదు కోట్లు తీసుకుంటున్నారు ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వాళ్ళు. ఆ విధంగా పేదలను చదివించలేం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ఒక ఆయన వెలగబెట్టాడు. ఎవరు కూడా ఈ మెడికల్ కాలేజెస్ మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలని, డాక్టర్స్ అవ్వాలని మెడికల్ కాలేజెస్ దాదాపు పదిహేడు శాంక్షన్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకం ఆ రోజుల్లోనే పేదలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేదానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి పేద ప్రజలకు వైద్యాన్ని ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది.
కొంచెం వెనక్కి పెట్టండి.
ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుటికి, ఈ క్షణానికి సుమారు మూడు వేల కోట్లు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఆధునిక పరికరాలు, మంచి మందులన్నీ కూడా ఏర్పాటు చేసి హాస్పిటల్స్ను కూడా బాగా అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఉదాహరణకి బుచ్చిరెడ్డిపాళెం హాస్పిటల్లో అడిషనల్ రూమ్స్కి త్రీ క్రోర్స్ ఇచ్చారు, ఇందుకూరుపేటలో ఇచ్చారు, జేజేపేటలో ఇచ్చారు, మైపాడులో ఇచ్చాం. అన్ని దగ్గరలో కూడా వైద్యం మీద దృష్టి పెట్టి హాస్పిటల్స్ అన్నీ కూడా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక ఒక్కొక్కరికి ఆరోగ్య సురక్ష పెట్టి ప్రతి విలేజ్కి వైద్య బృందాన్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
సెంటర్ రావటం.
ఈ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి ఆరోగ్యశ్రీ కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ కళాశాలలు కానీ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడతా ఉన్నారు.
అదేవిధంగా ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలి, హాస్పిటల్స్ ప్రతి గ్రామంలో ఉండాలి అని చెప్పి అవి కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళ కళాశాలలో. అదేవిధంగా ఈ పది మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి నిరసనగానే ఈ కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు పదకొండవ తేదీ ర్యాలీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలందరినీ కోరేది ఒకటే, ఏం జరుగుతున్నది అనేది గమనించండి, మన బిడ్డల భవిష్యత్తును చూడండి. ఈరోజు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి అనే కోరికలు ఉంటాయి, ఇవేవి దగ్గరకు రావు. మనం డొనేషన్స్ కట్టలేము, మన బిడ్డలంతా కూడా అన్యాయం అయిపోతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ముందుకు రండి. రేపు పదకొండవ తేదీ జరగబోయే ర్యాలీలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు.
మరి ప్రభుత్వ కళాశాలని గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోవిడ్ సంభవించినప్పుడు మరి అన్ని జిల్లాల్లో తగినటువంటి హాస్పిటల్ లేక చాలా మంది మృతి చెందడం జరిగింది. ఆ రోజు గుర్తెరిగి మరి ఈ రాష్ట్రానికి మరి వైద్య కళాశాల అవసరం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నత చదువులు చదువుకొని డాక్టర్లు కావాలా, మరి తద్వారా ఒక పక్క విద్య అయితేనేమి మరో పక్క ఆరోగ్యం రెండు కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుందని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలను మనకు శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి శాంక్షన్ చేసిన నాటి నుండి కూడా మన ప్రభుత్వం ఉన్నప్పటికీ ఐదు కళాశాలలు పూర్తి చేసుకుని ప్రారంభించుకోవడం జరిగింది. మరి రెండు కూడా రెడీగా ఉన్నాయి ప్రారంభించుకోవడానికి. పది కళాశాలలు వివిధ దశల్లో మరి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఎక్కే ఇప్పటికీ దరిదాపు పదిహేడు నెలలు పూర్తిగా వస్తుంది. మరి ఇప్పుడు మరి ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి మరి పిపిపి అనే పద్ధతిలో మరి ఇద్దామని చేసి మరి కూటమి పెద్దలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకసారి ఆలోచిస్తారు రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఒక పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితి కాదు ఇది, రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితి. రాష్ట్రంలో మరి పదిహేడు కళాశాలలు, వైద్య కళాశాలలు శాంక్షన్ చేయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మరి ఆ కళాశాలను ప్రభుత్వం కాకుండా ప్రైవేటు పరం చేయాలని ఒక దురదృష్టకరమైనటువంటి ఆ యొక్క నిర్ణయం తీసుకోవటం, మరి చంద్రబాబు గారు అయితే ఆయన కొడుకు ఈ యొక్క రాష్ట్రానికి మరి చరిత్రహీనులుగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎలక్షన్ ముందు ఎన్నికల్లో ఎన్ని చెప్పినారంటే మనందరికీ తెలుసు. ఈ యొక్క రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తా ఉన్నారు, పప్పు బెల్లాలుగా పనిచేస్తా ఉన్నారు, మరో శ్రీలంకగా మార్చబడుతుంది, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, మరి నన్ను గెలిపిస్తేనే మీకు అందరికి కూడా సంపద సృష్టిస్తాను, తద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు కొన్ని వందల సభలు పెట్టినారు. ఆయన అయితేనేమి, ఆయన కుమారుడు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే. మరి గెలిచినటువంటి తర్వాత ఈ యొక్క రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేసి సొంత సంపాదనే ధ్యేయంగా, కూటమి నాయకులు ధనార్జనే ధ్యేయంగా, తన సామాజిక వర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారే కానీ పేదలకి ఆ రోజు ఇచ్చినటువంటి ఏ యొక్క వాగ్దానాలు కానీ సంక్షేమ అభివృద్ధికి మరి ఈ రాష్ట్ర ప్రజలని దూరంగా చేసినారు. ఇటువంటి నేపథ్యంలో మనకందరికీ తెలుసు, ఏదన్నా కానీ అవసరమైతే ఆ రోజు పరిస్థితుల్లో వైజాగ్ వెళ్ళిపోయేవాళ్ళు, స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయేవాళ్ళు. ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీని మరి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని చేయడానికి లేదని చెప్పి ఆ రోజు ఇప్పుడున్నటువంటి పెద్దలందరూ మాట్లాడినారు. ప్రభుత్వం అధికారులకు రాగానే పదకొండు వేల కోట్లు ఇచ్చిందని చెప్పి పాలాభిషేకాలు చేశారు. ఆ పదకొండు వేల కోట్లు వచ్చేసి ఆ యొక్క స్టీల్ ఫ్యాక్టరీని కాపాడటానికి కాదు, దానికి ఉన్నటువంటి అప్పులన్నీ కట్టేసి దాన్ని అమ్మటానికి సిద్ధం చేయడానికి చేసినటువంటి కార్యక్రమం అది. మరి ఈరోజు ఈ పెద్దలందరూ ఎడగపోయినారు. ఆ రోజు పోయేసి పవన్ కళ్యాణ్ గారు అయితే విరుచుకుపడ్డాడు అక్కడ. ఇది ఆంధ్రుల హక్కు, దీన్ని వదిలేటువంటి పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితిలో కూడా దీన్ని పానీయం అన్నారు. ఈ రోజు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణకు గురవుతా ఉన్నటువంటి పెద్ద ఫ్యాక్టరీ మనకు. ఆ రోజు ప్రతి ఒక్కరు ఏదన్నా ఎలక్షన్ అప్పుడు అంటే ఆడ పోయినారు. ఏదైతే మనం ఈ యొక్క ప్రజలకి చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా కూడా ఈరోజు పట్టించుకోవటం లే.
కాబట్టి మనం అందరం కూడా మరి పెద్దలందరికీ చెప్పేది ఏంటంటే పార్టీలకు అతీతంగా రండి. మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేటువంటి ఈ యొక్క వైద్య కళాశాలను పరిరక్షించుకోవడానికి మనం అందరం నడుము కట్టి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణలో భాగంగా మరి ఒక నిరసన ర్యాలీ ఏర్పాటు చేసి తద్వారా అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి కళ్ళు తెరిపించాలి, తద్వారా ఈ యొక్క ప్రభుత్వ కళాశాలని ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని, దాంట్లో భాగంగా ఈ నెల పదకొండవ తేదీ జరిగేటువంటి నిరసన ర్యాలీలో మనందరం కూడా పాల్గొని ఏ ఒక్క పార్టీకే కాకుండా మరి మేధావులు అయితేనేమి, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగ ఉద్యోగస్తులు, మరి విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా కలిసి మరి అందరూ కలిసి యావన్ మందిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తద్వారా మనం ఈ పదిహేడు కళాశాలను రక్షించుకొని మరి ఆంధ్రప్రదేశ్కి ఈ రాష్ట్రానికి ఏ విధంగా అయితే మరి వైద్య కళాశాలలో అదే విధంగా మనం అనుకున్నటువంటి హాస్పిటల్ అన్ని రక్షించుకునే దాంట్లో అందరం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు.